హాయ్ అండి, అందరికీ నమస్తే. గత కొద్ది రోజులుగా మన ఛానల్లో అయితే మాఘమాస పురాణాల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు ఏడు అధ్యాయాల కథలైతే తెలుసుకున్నాము. ఇప్పుడు మనం మాఘమాస పురాణాలలో ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ముందుగా కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి అలాగే వీడియోలన్నీ కూడా చూడండి. ఛానల్లోకి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. మాఘపురాణాలు మాఘపురాణంలో ఎనిమిదవ అధ్యాయం శక్తిమత్తు గర్వంతో ఉన్న రాజు కా కార్తవీర్యార్జునుడికి దత్తాత్రేయుడు చేసిన జ్ఞానోపదేశాన్ని వివరిస్తుంది. వినయం, సహనం, దయల ప్రాముఖ్యతను ఈ లోకం భ్రమేనని, నిజమైన ఆనందం భగవంతుడిలోనే ఉందని దత్తాత్రేయుడు బోధిస్తాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు వాటిని అనుసరించి గొప్ప గురువుగా మారతాడు. ఈ కథ గర్వం మనకు ఎటువంటి మేలు చేయదని, వినయంతో ఇతరుల నుండి నేర్చుకుంటేనే జ్ఞానం, ఆనందం లభిస్తుందని చెబుతుంది. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునకు ఉపదేశము ఇచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ మహేశ్వరుల యొక్క అంశమున జన్మించారు. అతడు అతడు కూడా లోక కళ్యాణము కొరకు ఘనకార్యములు చేశారు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలములో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు మహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పాలించుచుండేవాడు. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహము వలన అనేక విషయాలు తెలుసుకుంటిని, కానీ మాఘమాసము యొక్క మహత్యమును విని ఉండలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. అప్పుడు దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించెను. భూపాల, భరతఖండములో ఉన్న పుణ్యనదులకు సమస్తమైన నదులు ప్రపంచమునందు ఎచ్చటలేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటిని వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహస్పతి ప్రతి ఒక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభమగును. కనుక అటువంటి నదుల యందు స్నానము చేసి దాన ధర్మాలు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యము కాదు. అందున మాఘమాసమందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జ్ఞాన జన్మరాహిత్యము కూడా కలుగును. గనుక ఏ మానవుడైనను మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘస్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మాలు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునికి తెలుపుచూ ఇంకను ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానదీ తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణము కలదు. అందు నివసించు జనులు కుబేరులు కుబేరులు వలెనున్నారు. ఆ నగరములో హేమాంబరుడను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టము వచ్చినట్టు పాడు చేయించుచున్నారు. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానములో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటచే నోటి వెంటనే నురుగు కక్కుతూ చనిపోయినాడు. అలా నోటిలో నురిగి వచ్చి చనిపోయాడు కాబట్టి ఆ విధముగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకొని వెళ్ళ వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండవ వానిని స్వగృహమునకు పంపించుమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధముగానే పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమును నాకు స్వర్గమును ఏల ప్రార్థించుచును అని అడిగెను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతి దినము యామెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండెవు. అటులనే మాఘమాసములో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడవు అయినావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అది ఏను కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినయుచున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరము మీద పడినది కనుక ఈ నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలమున మీద పడి గంగాజలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. మృగశృంగుని కథ. ముందు చెప్పిన అధ్యాయములో తెలిపిన విధముగా మరణించిన ముగ్గురు కన్యలను తిరిగి బ్రతికించుటకు గాను మృగశృ మృగశృంగురుడు యముడు కోసం తపస్సు చేసిన విధానం, యమలోక విశేషములు, మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ మువ్వురు కన్యలు నిద్ర నుండి మేల్కొనినుట లేచి వారు యమలోకమునందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాప పుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్షలను అనుభవించుచున్నారో ఆ ముగ్గురు కన్యలు కూడా తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగలింపచేయుచున్నారు. సలసల కాగిన నూనెలో పడవేయుచున్నారు. విషకీటకములున్న నూతిలో త్రోసివేస్తున్నారు. తలక్రిందులుగా వ్రేలాడగట్టి క్రింద మంట పెడుతున్నారు. మరికొన్ని పా మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెడుతున్నారు అని చెప్పేసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకు, ఆ నరక బాధ నుండి బయటపడు ఉపాయం ఒక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమునందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు, ధర్మములు, పాప జ జత జపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన నంతకు ముందు చేసియున్న పాపములన్నీయు పటాపంచలై నశించుటయేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానము ఆచరించి నిష్కల్మష హృదయములతో ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్ర కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును. మాఘమాసము అంతయు కూడా పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరిదయకు పాత్రులు కలుగురు గాక మీరు భయపడవలసిన పని లేదు. నరక బాధల నుండి బయటపడుట కంతకంటే సులభ మార్గము మరీ ఒక్కటి లేదు అని వారి తల్లిదండ్రులకు ఆ ముగ్గురు కన్యలు కూడా చెప్పిరి. ఇదండి మాఘమాస ఎనిమిదవ అధ్యాయం కథ అయితే తెలుసుకున్నాం కదండి. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునకు ఉపదేశం ఇచ్చుట ఈ కథనైతే మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, అలాగే మంచిగా కామెంట్ చేయండి.
ఓం దత్తాత్రేయ నమః అని కామెంట్ అయితే చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఓం దత్తాత్రేయ నమః, ఓం దత్తాత్రేయ నమః, ఓం గురుదేవాయ నమః, ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః.